ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా పర్యటనకు వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు విఆర్సీ గ్రౌండ్లో హెలిప్యాడ్ను ఏర్పాటు చేశారు. గాంధీ బొమ్మ సెంటర్లో జరిగిన ప్రోగ్రాంకి నెల్లూరు వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అప్పట్లో విఆర్సీ గ్రౌండ్లో హెలిప్యాడ్ను ఏర్పాటు చేశారు. అయినా గత 5 నెలలు గడుస్తున్న విఆర్సీ గ్రౌండ్లో హెలిప్యాడ్ను తొలగించకపోవడంతో క్రీడాకారులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి విఆర్సీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ను తొలగించాలని కోరారు.
మేము 15 సెకండ్లో మా లైవ్ పెట్టంగా ఆయనకి వెళ్ళిపోద్ది. కలెక్టర్ కానీ అందరికి వెళ్ళిపోద్ది, అధికారులు మొత్తానికి. యూట్యూబ్ పెట్టు.
సాయి వస్తావా? బాల్ రా పెరికేయమంటా.
అదే అసలు జనాలు కూడా ఎంత అవేర్నెస్ లేదు, సమస్య లేదు, ఒక్కరు కూడా స్కూల్కి వెళ్ళిపోతారు చాలా మంది. స్కూల్ లేకపోతే అందరూ వచ్చేస్తారు. నెల్లూరు నగరం నడిబొడ్డున ఉన్న విఆర్సీ గ్రౌండ్ లో మనం ఉన్నాం. అయితే ఇక్కడ దాదాపు ఈ విఆర్సీ గ్రౌండ్ లో ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉదయాన్నే వాకింగ్, సాయంత్రం వాకింగ్, అయితే ఖాళీ టైంలో కూడా క్రికెట్ ఆడే విద్యార్థులు కూడా ఇక్కడ ఆటగాళ్ళందరూ కూడా ఇక్కడ క్రికెట్ ఆడుతూ ఉంటారు. అయితే ఈ క్రికెట్ ఆడుతున్న ఈ విఆర్సీ గ్రౌండ్ లో కూడా మధ్యలో ఈ హెలిప్యాడ్ గ్రౌండ్ వేసిన పరిస్థితి కూడా చూసాం. అయితే గత మే నెలలో కూడా ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాంధీ బొమ్మకి పర్యటనకు వచ్చిన సందర్భం కూడా హెలిప్యాడ్ ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఇక్కడ విఆర్సీ గ్రౌండ్ లో ఉంది. అయితే 5 నెలలైన అధికారులు ఇక్కడ విఆర్సీ గ్రౌండ్ లో వేసిన హెలిప్యాడ్ ను తొలగించకపోవడం కూడా ఏదైతే ఆ క్రికెట్ కానీ పలు ఆటలు ఆడుతున్న విద్యార్థులు కూడా ఈ తట్టుకొని పడి దెబ్బలు తగిలిన పరిస్థితి కూడా ఉంది. కొంతమంది ఆటగాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఏనా ఇక్కడ విఆర్సీలో ఈ గ్రౌండ్ వేశారు, దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి?
ఈ గ్రౌండ్ వల్ల అంటే ఇప్పుడు మనకి రూరల్లో సిటీలో ఉన్నది ఒకే గ్రౌండ్. సో ఇక్కడ ఇప్పుడు IT minister Nara Lokesh గారు ఇక్కడ పాదయాత్రకు వచ్చినప్పుడు మా అన్న ఒకరు చెప్పారు ఆయనకి, ఇక్కడ ఉన్నది, ఇక్కడ మార్నింగ్ వాకర్స్ వస్తాడు, మళ్ళీ పిల్లలు ఆడుకోవడానికి వస్తారు. ఇక్కడ ఏంటంటే మెయిన్ ఉన్నది ఒకే గ్రౌండ్, బట్ ఈ గ్రౌండ్ ని వేరే యాక్టివిటీస్ కి కల్చర్స్ కి రెంట్కి ఇచ్చడం వల్ల వాళ్ళు తవ్వేసి అది మొత్తం గలీజ్ గలీజ్ చేస్తున్నారు. మళ్ళీ ఏంటంటే వర్షం వచ్చాక వాటర్ మొత్తం ఇక్కడే నిలబడిపోద్ది. అది కాకుండా వేరే యాక్టివిటీస్ కి ఇవ్వడం వల్ల గ్రౌండ్ మొత్తం వాడు పాడు చేస్తారు. అప్పుడు వాకర్స్ కి మనం ఆడుకోవడానికి ఉండదు. ఇప్పుడు ఉన్న బట్ ఇప్పుడు ఆ లోకేష్ గారు గమనించాల్సింది ఏంటంటే మాకున్నది ఒక్క గ్రౌండే, ఈ రూరల్ లో కానీ సిటీలో కానీ ఇది ఒక్క గ్రౌండే. ఈ ఒక్క గ్రౌండ్ దయచేసి వేరే యాక్టివిటీస్ కి వాటికి రెంట్ కి ఇవ్వకుండా ఒట్టి స్పోర్ట్స్ కి దానికే పెట్టేస్తే బాగుంటుంది.
ఇది ఇక్కడ బాబు, ఇక్కడ దాదాపు 5 నెలలైంది గ్రౌండ్ లో హెలిప్యాడ్ చేసింది. అయితే దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి మీకు?
ఆడడానికి సరిగ్గా లేదన్నా, అంటే క్రికెట్ ఆడలేకపోతున్నారు, పరిగెత్తలేకపోతున్నారు, అందరు పడిపోతున్నారు. దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. రెంట్కి ఇవ్వడం వల్ల కూడా లోడడం పిచ్చి కూడా చాలా వరకు చెడిపోతుంది. బండ్లు గిండ్లు అన్ని బాగా తిరుగుతున్నాయి, పిచ్చులు మనలో గుంతలు పడిపోతున్నాయి. రెంట్కి ఇవ్వడం ఏంటంటే ఎట్లా తొక్కేస్తున్నారు, అదంతా మిడిల్ పిచ్ అంతా బాగాలేదు, అసలు ఆడేదానికి ఏం బాగాలేదు. దానివల్ల ఆడుకునే చాలా ఇబ్బందిగా ఉంది.
అంటే ఈ హెలిప్యాడ్ చేసిన దానివల్ల దీని మీద మెయిన్ ఎలాంటి సమస్యలు వస్తున్నాయి?
మెయిన్ పడిపోతున్నారు అందరూ, మెయిన్ పడిపోతున్నారు, పరిగెత్తి చాలా ఇబ్బందిగా ఉంది, తట్టుకుంటున్నారు, తట్టుకుని చాలా మంది పడిపోతున్నారు. అది క్యాచ్.
ఇంకా మరి కొంతమంది కూడా ఉన్నారు. చెప్పండి సార్, మీరు ఏదైతే ఉందో ఈ గ్రౌండ్ లో దాదాపు మీరు ఉదయం సాయంత్రం కూడా ఏదైతే ఖాళీ టైంలో కూడా ఈ గ్రౌండ్ లో ఆడుతారు, వాకింగ్ చేస్తారు. అయితే విఆర్సి గ్రౌండ్ లో మెయిన్ సెంటర్ లో కూడా ఏదైతే గ్రౌండ్ మధ్యలో వేసిన ఈ హెలిప్యాడ్ కు సంబంధించిన దాని మీద ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయంటారు?
ఇక్కడ ప్రతి క్రీడాకారుడికి కూడా ఇబ్బందే. ఇక్కడ వచ్చే క్రీడాకారులు కూడా చాలా మంది కూడా ఈ గ్రౌండ్ హెలిప్యాడ్ తీసేసి మంచిగా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇదిగా చాలా మంది కూడా అన్నారు. దీన్ని వెంటనే అధికారులు స్పందించి దీన్ని వెంటనే శుభ్రంగా చేసి సక్కంగా చేసి దాన్ని పెడితే వివిధ క్రీడాకారులు కూడా వాళ్ళు మనం కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ఇటీవల పోలీస్ కానిస్టేబుల్ పిల్లలు కూడా పరిగెత్తేదానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల వెంటనే అధికారులు స్పందించి ఈ హెలిప్యాడ్ని తీసేయాల్సిందిగా కోరుచున్నాము.
ఈ అడ్డం ఉంది కొద్దిగా.
ఏంది
ఇది హెలికాప్టర్ the ground మధ్యలో ఉంది, అందుకని ఇది అయిపోతారు.
ఎప్పుడు వేసారు అది?
అది జగన్ వచ్చినప్పుడు వేసినారు,
ఇప్పుడు అది తీసేయాలంట.
తీసారు.
ఏంది దానివల్ల ప్రాబ్లం ఏంది?
ఆడుకోలేక క్యాచ్లు పట్టుకోకుండా
పడితే ఏదన్నా అవుతుందా?
అది క్యాచ్లు పడిపోతున్నారు పిల్లకాయలు వచ్చి, చిన్న పిల్లకాయలు పడ్డాయి చాలా మంది.
ఏమైనా పడ్డారా ఎవరన్నా? ఏమన్నా తగలేదు?
ఆ తగిలిన ఇప్పుడు ఒక అన్నకి బ్యాట్ తగిలింది.
పరిగిస్తా.
నా పేరు ప్రతాపు. దగ్గర దగ్గర 23 ఏళ్ళు 24 ఏళ్ళ నుంచి విఆర్సి గ్రౌండ్లోనే ఆడుతున్నాము మేము. ఈడ ఇంతవరకు ఏ రోజు ఇది చూడలేదు. ఇది హెలికాప్టర్, అది సర్కిల్ వేస్తున్నాడు. అది రాజకీయ నాయకులను తిమ్మంటే వాళ్ళు వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు అని ఎవరి పాటికి వాళ్ళే ఉన్నారు. కానీ మా గ్రౌండ్లో పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. మమ్మల్ని మా గ్రౌండ్ని ఒకరవర్ చూడమని అందరినీ అధికారులను కోరుతున్నాము.
దీనివల్ల ప్రాబ్లం ఏముంది?
ప్రాబ్లం అంటే పరిగెత్తేటప్పుడు పడతాం మేము. ఆల్రెడీ పడి దెబ్బలు కానీ తగిలినాయి చాలా మందికి. దానివల్ల మేము దీన్ని తిమ్మని చెప్తున్నాం అంతే. నాకు ఉండేది ఈ ఒక గ్రౌండే నెల్లూరుకి, ఈ గ్రౌండ్ సిటీకి ఈ ఒక గ్రౌండే ఉండేది.
ఇంతకుముందు ఇలాంటి పరిస్థితి ఉంది?
ఇంతవరకు ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్ టైం. దగ్గర దగ్గర ఒక 4 సంవత్సరాల నుంచి ఈ గ్రౌండ్ని పట్టించుకునేదానికి ఎవరు లేరు అసలు.
నా పేరు కుమార్ అండి. నేను ఇక్కడ విఆర్సీలో 3 సంవత్సరాల నుంచి క్రికెట్ ఆడుతున్నాను. అది వేసారు మధ్యలో వెళ్ళిపోయాడు, కానీ ఆడుకునేటప్పుడు కింద పడిపోయేదానికి అడ్డంగా ఉంటుంది, ఆడుకునే దానికి కూడా ఇదిగా ఉంటుంది, కష్టమే. అది తీసేస్తే మేము ఆడుకోగలుగుతాం. గ్రౌండ్ మధ్యలో వేసారు కాబట్టి తీసేయాల్సిందే.
ఇంతకుముందు ఎప్పుడు అనేసారా?
ఇంతకుముందు ఎప్పుడు వేయలేదు, అది ఈ మధ్య వచ్చింది. అది అడ్డమే మా అందరికి.
అధికారులు
అధికారులు తొందరగా స్పందించి చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ అది కూడా తొందరగా తీసేస్తే మాకు ఆడుకునేదానికి బాగుంటుంది. అధికారులు సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇది ఇక్కడ ఏదైతే విఆర్సి గ్రౌండ్ ఏదైతే ఈ ఎలిఫ్యాడ్ కి సంబంధించిన ఈ గ్రౌండ్ ఇక్కడ వేసారు. అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఉదయం సాయంత్రం వాకింగ్ చేసే పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే క్రీడాకారులందరూ కూడా ఈ విఆర్సి గ్రౌండ్ నెల్లూరు నగరానికి కానీ నెల్లూరు రూరల్ కానీ నెల్లూరు నడిబొడ్డున ఉండేది ఈ విఆర్సి గ్రౌండ్. అంటే ఈ విఆర్సి గ్రౌండ్ లో చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి కూడా ఈ విఆర్సి గ్రౌండ్ లేదు. అయితే ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే విఆర్సి గ్రౌండ్ లో కూడా ఎలివేట్ వచ్చేదానికి కూడా ఇక్కడ అధికారులు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినా కూడా ఎమిటే తీయాల్సిన పరిస్థితి. అయితే అయినా దాదాపు 5 నెలలు అయినా ఇప్పుడు కూడా అధికారులు కూడా ఈ విఆర్సి గ్రౌండ్ వేసిన ఎలిఫ్యాడ్ సంబంధించిన దీన్ని తొలగించకపోవడంతో కూడా క్రీడాకారులు అయితే మాత్రం చాలా ఇబ్బందులు కూడా గురవుతున్నారని కూడా చెప్తున్నారు.